Hello friends, welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. మరి శ్రీ మహాలక్ష్మి సమానులైన మన గృహలక్ష్ములందరికీ కూడా, మన స్త్రీలందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. ఫ్రెండ్స్, ఆ శ్రీ మహాలక్ష్మి సమానులైన మీరందరూ వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారు, ఎలా జరుపుకున్నారు? చాలా బాగా జరుపుకుని ఉంటారు కదా. మరి ఎంత ఆడంబరంగా పూజ చేసాము అనేది కాదు, మనం మన మనసును ఆమె మీద ఎంతగా లగ్నం చేసాము అనేది మనకు ముఖ్యం. మనం ఆమెకి ఏమి సమర్పించాము అన్నది కాదు, మన మనసు అనే పుష్పాన్ని కల్మషం లేకుండా ఆమె పాదాల ముందు ఉంచామా లేదా అన్నది మాత్రమే ముఖ్యం అన్నమాట. అమ్మ దాన్నే కోరుకుంటుంది. అలాగే ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి పుచ్చిని అమ్మ, దన్నులో నమ్మిన వేల్పుటమ్ముల మనమ్మల నుండడి అమ్మ, దుర్గమాయమ్మ, కృపాబ్ది ఇచ్యుత కవిత్వ మహత్వ పటుత్వ సంపదలు. మరి ముగ్గురమ్మల మూలపుటమ్మ ఆ శ్రీ మహాలక్ష్మి, ఆ అమ్మ కాళీమాత కనకదుర్గమ్మ, అలాగే ఆ సరస్వతీదేవి ముగ్గురు ఒకటేనండి. వాళ్ళు విడివిడిగా ఉంటూ మనకి ఏ రూపంలో మనం తలుచుకుంటే వాళ్ళు ఆ రూపంలో మనకి సాక్షాత్కరిస్తూ మనల్ని ఆదుకుంటూ ఉంటారన్నమాట. మనం ఏది అడిగినా సరే అది మంచి జరిగేదైతే, అది మంచికైతే అమ్మ తప్పకుండా ఇస్తుంది. కానీ అమ్మని ఏది అడగాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటాను. ఎందుకంటే మనకి ఏం కావాలో అమ్మకి తెలుసు. ఆమెను మనం అడగక్కర్లేదు, మనకి ఏం కావాలో అన్నీ ఆమె ఇస్తుంది. మన తల్లిదండ్రులు మనం ఏదైనా అడిగితే ఇస్తారా మనకి? మనకి ఏ అవసరం ఉందో మన అవసరాలన్నీ గుర్తించి మనం అడగకుండానే వాటిని తెచ్చి మన ముందు పెడుతూ ఉంటారు. అలాగే అమ్మ కూడా. అందుకే మనకి ఇది లేదు అది లేదు అని అనుకోకూడదు. ఎందుకంటే మనకి ఏదైతే లేదో దానివల్ల మనకి ఏదో నష్టం జరుగుతుంది కాబట్టి అమ్మ మనకి అలాంటివి ఇవ్వదు. మనకు ఉన్న దాంతో మనం సంతృప్తిగా జీవించాలి. మనకి ఏది మంచిదో, మన జీవితానికి ఏదైతే మేలు చేస్తుందో దాన్నే అమ్మ మనకి ఇస్తుందన్నమాట. ఇది లేదు అది లేదు అని అనుకోకూడదు. ఏదో ఉన్నవాళ్ళని చూసి మనం అసూయ పడకూడదు, ద్వేషం పెంచుకోకూడదు. ఇంకొక మాట అండి, ముఖ్యంగా పొరుగు బాగుంటే పొల్లైనా పుడుతుంది అంటారు. ఇప్పుడు సపోజ్ మనం ఒక తల్లికి నలుగురు అక్క చెల్లెళ్ళు ఉన్నాం అనుకోండి, అన్నదమ్ములు కావచ్చు అక్క చెల్లెళ్ళు కావచ్చు, నలుగురు ఉన్నారనుకోండి, అందులో ఒకళ్ళ పరిస్థితి కొంచెం తగ్గి ఉండొచ్చు. అలాంటప్పుడు ఏంటంటే ఆ మిగతా వాళ్ళు కొంచెం ఉన్నతమైన స్థితిలో ఉన్నారనుకోండి, వాళ్ళు మనల్ని ఆదుకుంటారు. కష్టం వచ్చినప్పుడు మనల్ని చూస్తారు, మన మంచి చెడ్డలు వాళ్ళు చూస్తారు, మన కష్టానికి అండగా నిలబడతారు. కాబట్టి వారి ఉన్నతిని చూసి మనం సంతోషంగా ఫీల్ అవ్వాలి. మనకు లేకపోయినా వాళ్ళకు ఉన్నది, మనకి ఏ కష్టం వచ్చినా వాళ్ళు మనకు నిలబడతారు అని చెప్పి మనం అలా ఆలోచించాలి. కానీ వాళ్ళకు ఉంది మనకు లేదని ఎప్పుడు అనుకోకూడదు. ఇదొక ముఖ్యమైన అంశం అండి. అలాగే అమ్మ పూజ అనేది గంటలు గంటలు చేయాల్సిన అవసరం లేదండి. అమ్మకి డీప్గా మనసుని దగ్గరగా ఉంచి ఒక్క క్షణం తలుచుకున్నా సరే అమ్మ మన ముందు సాక్షాత్కరిస్తుందన్నమాట. ఎవరైనా సరే, ఏ భగవంతుడైనా సరే మనం కోరుకున్న రూపంలో మన దగ్గరికి వస్తారు, మనల్ని కష్టం నుంచి కడతీరుస్తారు. అమ్మ కష్టం నుంచి కడతీరుస్తుంది కాబట్టి ముగ్గురమ్మల మూలొకటమ్మ చాలా పెద్దమ్మ, సురారులమ్మ, మనందరికీ అమ్మ, ఈ జగత్తుకు అమ్మ, ఈ 14 భువన భాండములకు అమ్మ మనమ్మ. కాబట్టి ఆడంబరాలకు పోకండి, ఉన్న దాంట్లోనే తృప్తిగా పూజ చేసుకోండి, ఉన్న దాంట్లోనే సంతోషంగా బ్రతకండి, ఉన్న దాంట్లోనే ఆనందాన్ని వెతుక్కోండి, లేని దానికోసం ఆరాట పడకండి. అందని ద్రాక్ష పుల్లన, అలాగే అందని దానికోసం ఆరాట పడితే అది మనకి ఎన్నో కష్టాలని నష్టాలని తెచ్చిపెడుతుంది, ఉన్న సంతోషాన్ని కూడా మనకి దూరం చేస్తుంది. కాబట్టి అమ్మని ప్రశాంతంగా పూజ చేసుకోండి. మీకు ఏది ఉంటే అదే అమ్మకి సమర్పించండి. ఇది లేదు అని పూజ చేసుకున్నంతసేపు ఆలోచిస్తూ బాధపడకండి. మీకు ఉన్నదే అమ్మకి సమర్పించండి. ఏదీ లేకపోతే మీ మనసును సమర్పించండి అమ్మకి. అంతకు మించిన పుష్పం కానీ అంతకు మించిన నైవేద్యం కానీ ఇంకా ఏదీ లేదని నేను అంటాను ప్రపంచంలో. కాబట్టి మన శ్రీ మహాలక్ష్మి సమానులైన స్త్రీలందరూ కూడా మనసును ప్రశాంతంగా ఉంచుకోండి, అమ్మను సంతోషంగా నవ్వుతూ పూజించుకోండి, ఆనందంగా అమ్మను ఆహ్వానించండి. ఆమె మన వెన్నంటే ఉంటుంది. ఫ్రెండ్స్, మరి మీరందరూ వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారు? నాకున్నంతలో నేను బాగానే చేసుకున్నానండి. ఎప్పుడు కూడా నేను ఇది లేదు అది లేదు అని అనుకోను. ఆ సంవత్సరం నాకు ఏది ఉంటే అదే అమ్మకు సమర్పిస్తానన్నమాట. నాకు పూజ అనేది ముఖ్యంగా మనసుకు సంబంధించింది. నా వరకు మనసుకు సంబంధించిన అంశం పూజ, భగవంతునికి దగ్గరగా ఉండడం, మనం ఎల్లప్పుడూ ఆమె ధ్యానంలో ఉండడం. అది మీరు శ్రీ మహాలక్ష్మి కావచ్చు, అమ్మ కనకదుర్గమ్మ కావచ్చు, మీకు సరస్వతీదేవి కావచ్చు, లేకపోతే ఆ వెంకటేశుడు కావచ్చు, శ్రీ మహావిష్ణువు కావచ్చు, లేదంటే ఆ నారాయణుడు, ఆ కృష్ణ పరమాత్మ కావచ్చు, ఎవరైనా సరే మీరు వారికి దగ్గరగా ఉంటే వారు మనకి దగ్గరగా ఉంటారన్నమాట. మరి ఈరోజు వీడియో ఇదేనండి. మీకు ఏమైనా కొంచెం నసలాగా అనిపిస్తే కొంచెం క్షమించండి. ఎందుకో నాకు ఈరోజు ఈ విషయం చెప్పాలనిపించింది. అందని దానికోసం అర్రులు చాచకండి, ఉన్న దాంట్లో ప్రశాంతంగా జీవించండి, ఉన్న దాంట్లో సంతోషాన్ని వెతుక్కోండి. మనం ఆనందంగా ఉంటూ మన చుట్టూ ఉన్న వాళ్ళని, మన కుటుంబాన్ని ఆనందంగా ఉంచాలి. భర్తని ఇది లేదు అది లేదు, అది తేలేదు ఇది తేలేదు అని రాచి రంపాన పెట్టకండి. వారు ఏది తెస్తే దాంతో సర్దుకుపోండి. మీకు కావాలంటే కష్టపడండి, వారికి కొంచెం సపోర్ట్నివ్వండి. అంతేగాని ఇది లేదు అది లేదు అని అడగకండి. ప్రేమ తగ్గితే అడగండి. మీ భర్త మీకు ప్రేమను పంచివ్వకపోతే అదే అడగండి. మీ భర్త మిమ్మల్ని గౌరవించకపోతే ఆ విషయంలో గొడవ పెట్టుకోండి. మీ భర్త మిమ్మల్ని ఆప్యాయంగా చేరదీయకపోతే ఆ విషయంలో మీరు ఎదురు ప్రశ్నించండి. అంతేకాని ఆడంబరాల కోసం అరులు చేస్తూ వారిని నరకం చూపిస్తూ వాళ్ళని బాధ పెట్టకండి. దానివల్ల మనం ఇంకా పతనం అయిపోతాం, మన జీవితాలు ఇంకా కూడా పతనం అయిపోతాయి. ఫ్రెండ్స్, మరి ఈరోజు నా వీడియో ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి నా వీడియో అందరికీ చేరాలంటే మీరు ఒక లైక్ ఇవ్వాలిగా. ఇక ఉంటానండి, బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.